అది అంటున్నారు. ఆమె వల్ల ప్లస్ అయిందంటారు, thanujaకు మైనస్ అయిందంటారు.
thanuja ఒకటి ఏంటంటే thanujaకు వల్ల అమ్మ లెగాలని చూసింది, జనాలు ఆమె తొక్కేశారు. ప్లస్ thanujaకు ప్లస్ పాయింట్ అయింది అంతే.
ramya Moksha వెళ్ళిపోయింది.
ఎవరైనా సరే ఒకరిని తొక్కాలి పైకి లేసే వాళ్ళని చూస్తే నెక్స్ట్ వీక్ వాళ్ళు ఉండరన్న, అది ఎవరైనా సరే అంతే.
అంటే ramya Moksha మీద చాలా ఎక్స్పెక్టేషన్స్, బాగా ఆడుద్ది అది ఇది అని ఒక హై ఎక్స్పెక్టేషన్స్ ఉండే. ఇంత వన్ వీక్కే బయటికి రావడం ఎలా చూస్తున్నారు?
చాలా బాధాకరం అన్న. ఎందుకంటే చాలా మంది బాయ్స్ మెయిన్ అంటే ఆమె మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, కండ చూపిస్తుంది బిగ్ బాస్ అంతా ఇంకా పచ్చలు పచ్చలు అమ్మేద్దాన్ని చూసి చాలా మంది అనుకున్నారు. కాబట్టి పాపం ఆమె ఎలిమినేట్ అవ్వడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏం కదక్క, ఈసారి కాబట్టి నెక్స్ట్ సీజన్ కైనా వస్తావు, కానీ thanujaతో మాత్రం దయచేసి పెట్టుకోమాకక్క. ఎందుకంటే ఆమె ఫైర్ మీద ఉంది కాబట్టి జనాలు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు. నువ్వు ఎంత ట్రై చేసినా సరే ఆమె కన్నా తక్కువే అక్క.
సో మళ్ళా దమ్ము శ్రీజ,
ఇప్పుడు అలేఖ్య రమ్యపై ట్రోల్స్ పెరుగుతాయి తగ్గుతాయి ఇప్పుడు?
ఇప్పుడా మాక్సిమం పెరుగుతాయి అన్న. ఎందుకంటే thanuja నెగిటివ్ చేసింది ఆమె, కంపల్సరీ ఆమె నెగిటివ్ చేస్తారు
దమ్ము శ్రీజ
అంటే చాలా మంది
బయటకు వచ్చినా సరే.
వస్తుందండి, రీఎంట్రీ కదా.
ఫేస్ డిఫరెంట్ గా ఉంది, ఫిల్టర్ వాడింది ఒకప్పుడు బిగ్ బాస్ ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా కనిపిస్తుంది అని చెప్తాను. మీరు ఏం చెప్తారు దాని మీద?
అబ్బాయిలు చూసి నేర్చుకుంటారా బాయ్, ఇప్పుడైనా ఇంతసేపు ఐఫోన్లు ఫిల్టర్లు వాడి మోసం చేసి ఉంటారు, ఇప్పటికైనా నిజాలు తెలుసుకుంటారా బాబు. ఇప్పుడు పికిల్స్ ఇంక బయటకు వస్తే మాత్రం thanujaను టార్గెట్ చేస్తుంది కన్నా ఇప్పుడు నుండి ఆమె టార్గెట్ చేస్తారు అనుకుంటున్నా.
దమ్ము శ్రీజ కూడా రీఎంట్రీ అయింది కదా, ఎలా చూస్తున్నారు?
ఇంకా ఇప్పుడు ఈ ఉద్యమం దాటింది, ఇంకా సెకండ్ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆమె ఎంత అరిసినా ఎంత చేసినా thanujaను మీరు తక్కువే అన్న. ఎందుకంటే కొంతున్నంత మాత్రం బిగ్ బాస్ సపోర్ట్ చేస్తుందా, జనాలు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు నేను ఇంత అరుస్తున్నా నాకు ఏమైనా సపోర్ట్ చేస్తారా? ఎవరు సపోర్ట్ చేయరు. మంచిగా ఆడితే గేమ్ బిగ్ బాస్ లో ఉంటుంది, లేకపోతే నెక్స్ట్ వీక్ ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటది ఎవరైనా అంతే.
దమ్ము శ్రీజ వర్సెస్ మాధురి, దమ్ము శ్రీజ వర్సెస్ దివ్వెల మాధురి.
దివాళ మాత్రమే అంతే.
యా, ఎట్లా ఇద్దరు పోటీ పడితే ఎలా ఉంటది?
పోటీ పడితే ఇంక మామూలుగా ఉండదు, ఇంక పుష్ప 3 కనిపిస్తుంది అన్న అంతే.
అంతేనా?
కానీ ఎప్పుడైనా సరే దివ్వెల మాధురి అక్కకి thanuja అక్క మా ఆల్వేస్ సపోర్ట్ నిజంగా అంతే.
అంటే దివ్వెల మాధురి బాండింగ్స్ వద్దు, బాండింగ్స్ పెట్టుకోకూడదు అని చెప్పేసి ఇప్పుడు వచ్చి
అన్న ఒక విషయం, thanuja అక్కకి అంత హెల్ప్ అయిపోతే కళ్ళమ్మ నీరు కాసిన మమ్మీ డాడీ వెళ్ళిపోయాడని చెప్పి మమ్మీ ఉంది కాబట్టి ఆమెకి ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేస్తున్నాను. రీతు అక్క సపోర్ట్ కాకుండా వచ్చి పక్కన అవుతుందన్న. ఇదేం అక్క నువ్వు రీతు అక్క అంత చేస్తున్నావు అసలు బిగ్ బాస్ లో? నువ్వు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ దయచేసి పక్కకు వచ్చి నవ్వమాకక్క. thanuja అక్క ఎంత బాధపడిందో తెలుసా? పవన్ కళ్యాణ్ అయితే మరీ దారుణంగా ఏడుస్తున్నాడు అసలు.
ఏడుస్తున్నాడు, మాధురి వచ్చి ఏడవకరా నవ్వుతారు బయట అంటుంది, ఎట్లా చూడొచ్చు?
ఎందుకు?